పది ఎకరాల అమ్మకానికి ఉంది. మనకి ఇక్కడి నుంచి వస్తుంది. ఇట్లా కొంచెం పొడుగు ఉంటుంది ల్యాండ్. ఇందులో తీసేస్తే పోయే రాళ్ళే ఉన్నాయి. చెట్లు రాళ్ళు మీద మీదనే ఉన్నాయి రాళ్ళు, తీసేస్తే పోతే. తక్కువ ధరలో ఉంది ఇది, చాలా తక్కువ ధర అంటే తక్కువ తక్కువ ధరలో ఉంది. సాయిల్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ కూడా రాళ్ళు ఉండే తీసేసిండ్రు అన్నట్టు. కొంచెం ఎక్కువ చెట్లు ఉండేసరికి మనకు ల్యాండ్ కరెక్ట్ కనబడట్లేదు. మనం దీనిలో చెట్లను రాళ్ళు తీసేస్తే సేమ్ ఈ ల్యాండ్ లాగా కనిపిస్తుంది మనకు. ఈ ల్యాండ్ రోడ్ ఫేసింగ్ దో దాదాపు మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ముందు విలేజ్ ఉంటుంది, బీటీ రోడ్ ఉంటుంది. ఆ బీటీ రోడ్ నుంచి మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. మండల టౌన్ నుంచి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది. మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుండి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. అక్కడ మనకు గుండు కనిపిస్తుంది కదా, గుండు వరకు వస్తుంది. అంటే గుండు మనకు రాదు, పెద్ద బండ కనిపిస్తుంది కదా, ఆ బండ వరకు వస్తుంది మనకు. పరుపు బండ ఏం లేదు ఇందులో, తీసేస్తే పోయేదే ఉంది మొత్తం.
ఇట్లుంటుంది మనకి ఈ రా ఈ రాళ్ళంతా తీసేస్తే. అందుకే తక్కువ రేట్లో ఉంది ఇది. ఈ పక్కనే పైనే తోట ఉంటుంది, ఫామ్ హౌస్ ఉంటుంది. అక్కడ ఇండ్లు కనిపిస్తున్నాయి కదా, అదే విలేజ్.